హలో అండి, అందరికీ నమస్కారము. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు అండి. అయితే మనము ఫెస్టివల్ని ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాము అని తెలిసే నేను ముందు రోజే మన దగ్గర పనిచేసే అమ్మాయి ఉంటుంది కదా, తనకి చెప్పేసి ఆవు పేడ అదేవిధంగా ఎర్రమన్ను తీసుకొని వచ్చేసి ఆ రోజు అలికిచ్చేసాను అనమాట. అంతకుముందు కూడా ఇప్పటికీ మనం ఒక ఐదారు సార్లు అలికామండి కిచెన్ కట్టినప్పటి నుంచి కూడా. అలా అలుకుతూ అలుకుతూ ఉంటేనే అది కొంచెం స్టాండర్డ్ అవుతుంది, పొయ్యి అయినా కిచెన్ అయినా అదంతా కూడా అనేసి అలుకుతూ ఉన్నామన్నమాట. వీక్లీ టూ టైమ్స్ చొప్పున చేస్తూ ఉన్నాము. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వెళ్ళేటప్పుడే మొత్తం తన పాప ముగ్గులన్నీ వేసేసి వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే తనను రమ్మండానికి తనకు కూడా ఫెస్టివల్ ఉంటుంది కదా, అందుకే నేను ముందు రోజే ఈ పనులన్నీ చేయించుకున్నాను. అయితే పాలు పొంగించాలి అని చెప్పి నేను వచ్చేటప్పుడు కొత్త కుండ తీసుకొని వచ్చాను. అదేవిధంగా మనకి ఫామ్కి దగ్గరలోనే ఆవులు ఉంటాయండి. అక్కడ నేను ముందే చెప్పెళ్ళాను అనమాట ముందు రోజే మాకు ఇలా పాలు కావాలి అని. సో ఆవు పాలు దొరికాయి. పాలు కూడా చాలా చక్కగా పొంగాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కానీ చాలా కష్టపడి పొయ్యి ముట్టించాను. నాకు కట్టెల పొయ్యి అలవాటు ఉంది, కానీ మరీ ఫ్రీక్వెంట్గా యూస్ చేసే అలవాటు ఉండదు కదండి. మనం సిటీలో ఉంటాము, మన పేరెంట్స్ కూడా ఈ గ్యాస్ స్టవ్స్కి అలా మారిపోయారు కదా ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ కూడా. అందుకని నాకు అంత ఎక్కువగా అలవాటు లేదు. కొంచెం టైం పట్టిందనమాట. తర్వాత ఇంకా పాలు పొంగిన తర్వాత మళ్ళీ పొయ్యి అంతా చల్లారిపోయింది. మళ్ళీ పాత కట్టెలు తీసేసి బొగ్గులు అన్నీ బయట పెట్టేసి మళ్ళీ పొయ్యి ముట్టించాను. ఈ పొయ్యి ముట్టించే ప్రాసెస్కే నాకు ఆల్మోస్ట్ ఆల్ పాలు పొంగిన తర్వాత పది నిమిషాలు పట్టింది. అదండి విషయము. తర్వాత ఇంకా ఆ రోజు పండగ కాబట్టి వెంటనే కొద్దిగా అదే పాలల్లో కొంచెం షుగర్ వేసేసి సేమియా కూడా చేసేసి దేవుడికి పెట్టేసుకున్నాను అనమాట. అది ఎలాగో ఒక పది పదిహేను నిమిషాలు తంటాలు పడిన తర్వాత మళ్ళీ మనకి పొయ్యి అంటుకుందనమాట. ఇంకో ఇంకా చెప్పాలి అంటే నాకు నిజంగా అంటే ఏదైనా మన మనసుకి మనకు కొన్ని తెలుస్తాయి కదండి. అలాగా నాకు ఎన్ని ఉన్నా సరే ఈ మధ్య కాలంలో నేను బాగా కనెక్ట్ అవుతుంది, కొంచెం నాకు నచ్చుతుంది అని అంటే అది ఏమంటారండి, మన న్యాచురల్ లివింగ్. అంటే ఇంతకుముందు మన వాళ్ళు ఎలా ఉన్నారు, నా చైల్డ్హుడ్లో నేను ఎలా ఉన్నాను, నా పేరెంట్స్ పెంచినప్పుడు అంటే ఏదైనా ఆర్గానిక్ వేలో, ఈ ఆర్టిఫిషియల్ వరల్డ్లో అంటే I mean ఈ ఎట్లా చెప్పాలండి, అది ఫ్యాషన్ అవ్వనివ్వండి, తర్వాత ఇప్పుడుండే అంటే ఇప్పుడుండే నేటి సమాజానికి నాకు అంత కనెక్షన్ రావట్లేదు. అది ఈ మధ్య కాలంలోనే ఎందుకు అలా అన్నది తెలియట్లేదు.
అంటే కొంచెం హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం స్టార్ట్ చేశానండి నేను బేసిక్గా. ఎందుకంటే మన దగ్గర ఎంత డబ్బున్నా, ఎంత వయసున్నా, ఏమున్నా, ఎంత టాలెంట్ ఉన్నా ఆరోగ్యం అనేది ఒక్కటి లేకపోతే ఇవన్నీ నథింగ్ కదా అనే ఫీలింగ్కి వచ్చేసానమాట నేను ఈ మధ్య కాలంలో ఎక్కువగా. గత రెండు సంవత్సరాల నుంచి వెజిటేబుల్స్ నుంచి స్టార్ట్ చేసి మ్యాక్సిమం ఈ ప్రకృతి లో దొరికే సహజ సిద్ధమైన ప్రోడక్ట్సే యూస్ చేస్తున్నాను నేను. మనకి కిచెన్లో కానివ్వండి, మన డైలీ నీడ్స్లో. మెయిన్గా ఏంటంటే మన పేరెంట్స్ ఇప్పటికీ కూడా మనకి ఫిజికల్గా, మెంటల్గా సపోర్ట్ చేస్తూ మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు కదా. అట్లీస్ట్ మనం మన పిల్లలకి పెళ్ళిళ్ళయ్యి, అంటే ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ అండి, మన పిల్లలకి పెళ్ళిళ్ళయ్యి వాళ్ళకు పాపో బాబో వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే వరకైనా మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వకపోతే అది కరెక్ట్ కాదు. ఇప్పటికీ కూడా మనకి అమ్మతో, అంటే నా పిల్లలున్న స్టేజ్కి చెప్తున్నా అండి, ఇప్పటికీ ఎన్నున్నా సరే అమ్మతో మాట్లాడాలి, అమ్మకి చెప్పుకోవాలి అనే ఫీలింగ్ కానీ, అమ్మ దగ్గరికి వెళ్ళి టూ డేస్ ఉండాలి అన్న ఫీలింగ్ ఇప్పటికీ ఈ వయసుకు కూడా మనకు వస్తుంది కదా. అలాంటిది మన పిల్లలు ఇంకా ఏమీ చూడలేదు, మన పిల్లలు సెటిల్ కూడా అవ్వలేదు, వాళ్ళకి మన నీడ్ ఉంటుంది కదా అని నన్ను ఈ ప్రశ్న అనేది నా మదిలో చాలా ఆలోచింపజేసిందండి అసలు. అంటే ఇంతకుముందు ఎక్కువగా నా వే ఆఫ్ థింకింగ్ ఎట్లుండేదంటే పిల్లలకి గోల్డ్ సేవ్ చేయాలి, లేకపోతే మనీ సేవ్ చేయాలి, లేకపోతే ల్యాండ్స్ కొని పెట్టాలి, ఇలా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం నేను ఉండాలి నా పిల్లల కోసము, నేను ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళని ఆరోగ్యంగా ఉంచాలి, ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్, అది ఉంటేనే ఏవైనా సాధించగలుగుతాం, ఏ వయసులోనైనా ఏదైనా చేసుకోగలుగుతాము అన్నంత వే ఆఫ్ థింకింగ్ మారిపోయిందండి. ఆర్టిఫిషియల్ థింగ్ థింగ్స్ వైపు, ఇప్పుడున్న సమాజంలో జరిగే టెంపరవరీ ఆనందాల వైపు మనసు అసలు ఒక్క క్షణం కూడా అసలు వెళ్ళట్లేదు. నా వే ఆఫ్ థింకింగే మారిపోయింది అని చెప్పొచ్చు. సో ఇలా ఇంకా చాలా విషయాలు షేర్ చేసుకోవాలని ఉంది మీతో. ఫైనల్గానైతే సేమియా రెడీ అయిపోయిందండి. తర్వాత ఇంకా నేను లంచ్ అక్కడే ప్రిపేర్ చేశాను అనమాట. ఆ రోజు లంచ్ కూడా ప్రిపేర్ చేసేసుకొని అదే బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టేశాను. సో ఇలా నాకు న్యాచురల్గా పాతకాలంలో వండుకొని కొంచెం కష్టమే అవుతుంది ఆ కట్టెల పొయ్యి, అది కింద కూర్చోవడం అదంతా, కానీ ఎంత సాటిస్ఫాక్షన్, ఎంత హ్యాపీనెస్ వస్తుంది దాంట్లో అంటే అది ఆ ఫీలే నేను చెప్ప ఫీల్ అవుతేనే మనము తెలుసుకోగలుగుతామండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. కష్టంలో కూడా చాలా సుఖం కనిపిస్తుంది అంటారు కదా, అలా ఉందన్నమాట నాకు. నాకు చాలా నచ్చింది ఈ స్టేజ్, ఈ లైఫ్ కూడా. సో <laughs> పొగపోయి కండ్లల్లో కొంచెం ఇట్లా వాటర్ వచ్చేసాయన్నమాట. ఇంకా దేవుడిని అక్కడే కిచెన్ రూమ్లో, ఇంకా మన హౌస్ రెడీ అవ్వలేదు కదండి, అక్కడే పక్కన పెట్టేసుకున్నాము. అక్కడనే దీపాలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టి దేవుడికి నైవేద్యం పెట్టాను. ఫైనల్గా డే అయితే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఫామ్లో ఫస్ట్ పండగ, అది కూడా సంక్రాంతి రైతులకు సంబంధించిన పండగ చేసుకోవడం నాకైతే ఇంకా ఇంకా సంతోషం అనిపించింది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నాకు నేను ఎందుకు ఈ ఫార్మింగ్ వైపుకి వచ్చాను అనేది ఎంతో కొంత మీతో షేర్ చేశాను అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి.